అందరికీ నమస్కారం. స్పృహలో లేని బాలుడిని కాపాడిన దేవుడా? కాపాడమని దేవుడే పంపిన వైద్యుడా? రోడ్డు ప్రమాదంలో ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిన యువకుడు సిపిఆర్ చేసి ప్రాణాలను కాపాడిన బీకొత్తకోట వైద్యుడు.
హాస్పిటల్ పిలుచుకోండి ఎవరన్నా.
బీకొత్తకోట ఆసుపత్రిలో సేవలందిస్తున్న డాక్టర్ వెంకట్రామయ్య గారు విధులు నిర్వహించి ఇంటికి వెళుతున్న సమయంలో రోడ్డు ప్రమాదంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ యువకుడిని సిపిఆర్ చేసి బతికించాడు. ప్రాణాన్ని నిలబెట్టిన ఆయనకు ప్రజలు ప్రశంసించి అభినందనలు తెలియజేస్తున్నారు. సరైన సమయంలో సరైన వైద్యాన్ని అందించినందుకు గాను వారి ఆనందాన్ని డాక్టర్ గారితో పంచుకున్నారు బాధితులు. మనకెందుకులే అనుకునే ఈ కాలంలో ప్రాణాన్ని నిలబెట్టిన డాక్టర్ వెంకట్రామయ్య గారిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. ఇంతవరకు ఓపికగా విన్న మీకు నా ధన్యవాదాలు.